Hi friends, welcome back to the channel. This is Raj here. So మనమైతే ఒక ఫ్లిప్కార్ట్లోంచి ఒక perfumes అయితే ఆర్డర్ పెట్టాము. అది వచ్చి ఈరోజు డెలివరీ అయింది. జస్ట్ ఫాస్ట్ డెలివరీ అయింది ఫ్రెండ్స్. ఇది నిన్న ఆర్డర్ పెట్టాను, ఈరోజు వచ్చేసింది. వన్ డేలో డెలివరీ అయిపోయింది. సో ఇంత ఫాస్ట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఇది అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. జస్ట్ రెండు వందల యాభై రూపాయలే అంతే. ఫోర్ బాటిల్స్ వచ్చాయి, వన్ ఫిఫ్టీ ఎంఎల్. ఒకసారి చూద్దాం ఇది ఎట్లా ఉంది, స్మెల్ ఫ్రేగ్రెన్స్ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఈ బ్రాండ్ వచ్చేసి బిగ్ షాట్ అని ఉంది. ఇది మనం ఎప్పుడు ట్రై చేయలేదు, కాకపోతే ఒకసారి చూద్దాం. ఆఫర్లో ఉంది, ప్లస్ తక్కువ ప్రైస్లో వచ్చిందని కాంబో ప్యాక్ ఇది. ఇది వచ్చేసి ఆర్డర్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇది ఇది వచ్చేసి బిగ్ షాట్ అనే బ్రాండ్, ఆస్కార్ అని ఉంది వెనకాల రాసి. ఒకసారి ఎంఆర్పి ప్రైస్ చూడండి, తొమ్మిది వందల ఇరవై నాలుగు ఉంది. సో తొమ్మిది వందల ఇరవై నాలుగు ఇది రెండు వందల యాభై రూపాయలకి వచ్చిందంటే అందుకని మనకు తెలిసిందే కదా, కొనేసాము. సో ఇది చూసి స్మెల్ ఎట్లా ఉందని ఒకసారి స్ప్రే చేసి చూస్తాను. ఏదైతే ప్యాక్ ఓపెన్ చేశానో చూడండి, ఇవి ఫోర్ కలర్స్ మొత్తం. ఒకటి red, white, green, blue, black. And ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్ప్రే చేసి చూశాను. స్మెల్ కూడా బాగుంది, ఎక్సలెంట్. కాకపోతే లాంగ్ లాస్టింగ్ ఉండట్లేదు. సో మనం బట్టల మీద వేసుకోవడం బెటర్. బాడీకి కూడా కిచ్చింగ్ ఏం లేదు, బాడీకి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము ఎక్కువ బట్టలకి వేసుకుంటాం, బాడీకి ఏం ఇన్ఫెక్ట్ కాకూడదు కాబట్టి. ఏదైనా సరే ఊరికే బాడీకి అంటారు కానీ బాడీకి అయితే చేసుకోవద్దు, జస్ట్ బట్టలకి వేసుకుంటే చాలు. సో ఇదైతే చూడండి, ప్రైస్ రెండు వందల ముప్పై ఒక్క రూపాయి ఉంది. One fifty M L, hundred grams అని ఉంది పక్కన. సో స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. సో మీకు ఇది కావాలంటే నాకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి పర్చేజ్ చేయండి. సో నేను ఆర్డర్ చేసింది కూడా ఇక్కడ పక్కన స్క్రీన్ మీద వేస్తాను, చూడండి ఒకసారి. జస్ట్ రెండు వందల యాభై రూపాయలే friends. Okay, thanks for watching. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. Thanks, bye bye.